పోలీసులంటే ప్రజలకు కాపలా, శాంతి భద్రతల్ని పరిరక్షించే దళం, చట్టాల్ని గౌరవిస్తూ పౌరులకు న్యాయం అందించే వ్యవస్థలో ఓ భాగం. ఇవన్నీ నిజాలే, చెప్పుకోవడానికి కూడా బాగుంటాయి. కానీ క్షేత్రస్థాయిలో police వ్యవస్థ ఇమేజ్ వేరు, వాళ్ళ కష్టాలు వేరు, వాళ్లపై ఉన్న ఒత్తిళ్లు వేరు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి తగ్గట్టు నడుచుకోవడం police వ్యవస్థలో దశాబ్దాలుగా పాతుకుపోయిన ఓ లక్షణం. ఒకప్పుడు కొంతమంది పోలీసులు మాత్రమే అధికార పార్టీకి కొమ్ము కాసేవారు. కానీ ఇప్పుడు ఏకంగా వ్యవస్థలే వన్ సైడ్ అవుతున్నాయి. ఎంతలా అంటే రాజకీయ పార్టీల చేతుల్లో కీలుబొమ్మలుగా మారారు పోలీసులు. తమ కక్ష సాధింపు రాజకీయాల కోసం పోలీసుల్ని వాడుకోవడం ఓ సంప్రదాయంగా మారింది ఇప్పుడు. మొన్నటికి మొన్న అధికార పార్టీ ఒత్తిళ్లలో police వ్యవస్థ ఉందని jagan ట్వీట్ చేశారు. గతంలో టీడీపీ కూడా ఇదే ఆరోపణ చేసింది. ఇప్పుడు jagan కూడా అదే మాట అన్నారు. అంటే పార్టీ మారినా ఏపీలో పరిస్థితి మారలేదన్నమాట. అప్పుడు jagan తప్పు చేస్తే ఇప్పుడు టీడీపీ కూడా ఆ తప్పు చేస్తున్నట్టే అనుకోవాలి. అప్పుడు jagan మాట విన్న పోలీసులు రైట్ అనుకుంటే ఇప్పుడు టీడీపీ మాట వింటున్న పోలీసులు చేస్తున్నది కూడా సరైనది అనుకోవాలి. మొత్తం మీద రెండు పార్టీలు పోలీసుల్నే వాడుకుంటున్నాయి. మొత్తం మీద రెండు పార్టీలు పోలీసుల్నే వాడుకుంటున్నాయి, పోలీసుల్నే టార్గెట్ చేశాయి. తమ అవసరాలకు వాడుకుంటున్నది ఈ రాజకీయ పార్టీలే. ఏదైనా జరిగితే బలిపశువును చేసేది కూడా ఈ రాజకీయ పార్టీలే. jagan అధికారంలోకి వచ్చిన వెంటనే police వ్యవస్థను తన గుప్పిట పెట్టుకున్నారు. తమ అవసరాలకు వాడుకుంటున్నది ఈ రాజకీయ పార్టీలే. ఏదైనా జరిగితే బలిపశువును చేసేది కూడా ఈ రాజకీయ పార్టీలే. jagan అధికారంలోకి వచ్చిన వెంటనే police వ్యవస్థను తన గుప్పిట పెట్టుకున్నారు. అప్పటి ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీని ఎంత ఇబ్బంది పెట్టారో అందరం చూశాం. రకరకాల కేసుల పేరిట తెలుగుదేశం నేతల్ని ఇరుకుని పెట్టారు. అచ్చెన్నాయుడు, పట్టాభి నుంచి మొదలుపెట్టి chandrababu వరకు అందరినీ పోలీసుల సహాయంతో ఇబ్బంది పెట్టాలని చూశారు. చివరికి chandrababuను కూడా నిర్బంధించే స్థాయికి వెళ్లారు. ఇక పట్టాభి ప్రహసనం అందరికీ తెలిసిందే. ఆయనపై పోలీసులు థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. దాదాపు అదే రకమైన ట్రీట్మెంట్ ఎంపీ రఘురామకృష్ణరాజుకు కూడా దక్కింది. దీంతో కొంతమంది police అధికారుల పేర్లను కూడా తన పుస్తకంలో రాసుకున్నారు లోకేష్. పోలీసుల్ని ఇలా ఉపయోగించడం ఒక ఎత్తు అయితే, police ట్రీట్మెంట్ తర్వాత తెలుగుదేశం నేతలపై సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం, క్రియేట్ చేసిన మీమ్స్ మరో ఎత్తు. ఇలా గడిచిన 5 ఏళ్లుగా వైసీపీకి ఊడిగం చేసింది police శాఖ. ఇప్పుడు తెలుగుదేశం వంతొచ్చింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఇంకా ప్రభుత్వాన్ని స్థాపించకముందే police బాసులు కొందరు భయపడ్డారు, మరికొందరు బయటపడ్డారు. అటు టీడీపీ నేతలు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోలీసుల్ని టార్గెట్ చేసే పని మొదలుపెట్టారు. పట్టాభి వంటి నేతలు పూల బొకేలు పట్టుకుని కొంతమంది police బాసుల ఇళ్లకు వెళ్లారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక మా రాజ్యం వచ్చింది, మీకు చుక్కలు చూపిస్తామని పరోక్షంగా చెప్పినట్టే కదా. అటు రఘురామకృష్ణరాజు కూడా ఓ చిన్న లిస్టుతో రెడీగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు టీడీపీ నేతలంతా పోలీసులపై గుర్రుగా ఉన్నారు. దానికి ఆజ్యం పోస్తూ jagan ట్వీట్ చేశారు. మొన్నటి వరకు వైసీపీకి మంచిగా అనిపించిన పోలీసులంతా ఇప్పుడు చెడ్డవాళ్లుగా మారతారు. మొన్నటి వరకు టీడీపీకి చెడ్డవాళ్లుగా అనిపించిన పోలీసులు ఇప్పుడు మంచిగా మారతారు. police వ్యవస్థ ఎంతలా మారిపోయిందనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. అధికార మార్పిడి జరిగిన వెంటనే ముందుగా టార్గెట్ అయింది పోలీసులే.
కేసీఆర్ అధికారంలో ఉన్న టైంలో తమతో ఫోన్ ట్యాపింగ్ చేయించారంటూ పలువురు పోలీసు ఉన్నతాధికారులు సరెండర్ అయిపోయారు. సాక్ష్యాలతో సహా అన్నింటినీ బయటపెట్టారు. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసుతో పాటు గతంలో తనపై జులుం ప్రదర్శించిన పోలీసులపై తెలంగాణ సీఎం ఇప్పటికే తెర వెనుక చర్యలు తీసుకున్నట్టు సమాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ తీరుతెన్నులు మారిపోయాయి. రాజకీయ నాయకుల చేతుల్లో పోలీసులు కీలుబొమ్మలుగా మారారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పోలీసులే టార్గెట్గా మారుతున్నారు.